ఆంగ్ల నూతన సంవత్సరం పురస్కరించుకొని తెలంగాణలోని ఆలయాలకు భక్తులు పోటెత్తారు. హనుమకొండలోని ప్రసిద్ధిగాంచిన శ్రీ వెయ్యి స్తంభాల దేవాలయంలో భక్తులతో రద్దీ నెలకొంది. ఉదయం నుండి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈ నూతన సంవత్సరం అందరికీ శుభం కలగాలని స్వామివారిని ఉదయం నుండి అభిషేకాలు చేస్తూ ఉన్నారు. హిందువులకు నూతన సంవత్సరం ఉగాది నుండి ప్రారంభమవుతుందని ఆలయ ప్రధాన అర్చకులు గంగు ఉపేంద్ర శర్మ అన్నారు.
ఆంగ్ల సంవత్సరాది వేడుకలు నిర్వర్తించుకుంటున్నాము. భక్తులు కూడా ఉదయం నుండి తండోపతండాలుగా ఆ స్వామివారి దర్శనానికి రావడం జరుగుతున్నది. వారందరూ కూడా తమ యొక్క గోత్రనామాదులతోని నమక చమకాదులతో ఆలయ అర్చకులు వేదపఠనం చేస్తున్న సందర్భంలో ఈ నూతన ఆంగ్ల సంవత్సరాదిలో భక్తులందరూ తమ యొక్క కోరికలు నెరవేరాలి, తమ గృహస్థితి బాగుండాలి మనకు భావనతోని మనకు బ్రిటిష్ కాలం నుండి కూడా ఈ సాంప్రదాయం కొనసాగుతున్నది. మనకు యాక్చువల్గా ఏంటంటే ఉగాది పర్వదినమే మనకు హిందువులందరికీ తొలి ప్రాధాన్యత. ఉగాది నాడే మనము ఈ ఉత్సవాలు సంవత్సరాది చేసుకోవడం అనేది ఆనవాయితీ. కానీ బ్రిటిష్ వారు ఏర్పరిచినటువంటి నూతన ఆంగ్ల సంవత్సరాదిని పురస్కరించుకొని భక్తులు తమ కోరిక నెరవేర్చాలన్న ఉద్దేశం చేత భక్తులందరూ కూడా వివిధ దేవాలయాలు సందర్శించడం.